అది త్రిపుల్ డబల్ ఎక్స్ఎల్ ఉన్నాయి, ఇది చూడు, సరిపోదు ఇది. ఇది ఇగో ఒకసారి నా నన్ను అది అట్లా చూడు.
స్ట్రైట్ గా వయా అంబేద్కర్ చౌరస్తా డిపో వరకు పోతాం. డిపో నుంచి వెళ్ళి మళ్ళీ స్ట్రైట్ అవే మనం ఒక రౌండ్ తిప్పేసేసుకొని ముందుకు వచ్చి అంబేద్కర్ స్టాచ్యూ నుంచి వెళ్ళి గాంధీ స్టాచ్యూ దగ్గర ఒక స్టేజ్ ఏర్పడడం జరిగింది. దానిపైన మనకు అక్కడ స్నాక్స్ కానీ అవి టీస్ బిస్కెట్స్ ఉంటాయి. వీటి అయిపోయిన తర్వాత ఒక నిమిషం మళ్ళీ అఫీషియల్స్ మాట్లాడేసి దాన్ని ముగించడం జరుగుతుంది. Thank you. మీరు అందరికి కూడా మళ్ళీ ఒకసారి అందరికి కూడా ఆడ రన్ అండ్ వాక్ ఉన్నది. పిల్లలు రన్ చేస్తారు.
మీలో ఎవ్వరన్నా ధైర్యం ఉన్న వాళ్ళు ఒక్కలన్నా మేము సోషల్ మీడియా వాడతలేమని ధైర్యం ఉన్న వాళ్ళు ఒక్కరు చేతులు ఎత్తండి. ప్రెస్ ప్లీజ్ కవర్ చేయాలి. మేము సోషల్ మీడియా వాడతలేము అని ధైర్యంగా చెప్పగలిగేట ఒక్కరు. సో దయచేసి దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు మనం సోషల్ మీడియాకి ఎంత బానిసలం అయిపోయినామో. మీరు, మేం కాదు. మీ వయసులో మాకు అసలు ఫోన్ లేదు, సోషల్ మీడియా అంటే కూడా ఏదో తెలియదు. అయితే ఈ కార్యక్రమం లోపల మీ అందరికీ తెలుసు, ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక రకంగా దేనికో ఒక దానికి అలవాటు పడిపోతున్నాం. దాంట్లో ముఖ్యంగా యువతకు యువతకు చాలా ఇంపార్టెంట్ అయిన విషయం ఏంటంటే, యువత ఈ రోజుల్లో సోషల్ మీడియా ప్రభావంలో పడి రకరకాలైన ఆకర్షణలకు లోనై ఈ మత్తు పదార్థాల వైపు చూస్తా ఉన్నారు. దానిలో భాగంగానే తెలంగాణ రాష్ట్రం ఒక డ్రగ్ ఫ్రీ రాష్ట్రంగా చేయాలనేటువంటి రాష్ట్ర ప్రభుత్వం యొక్క దాని మేరకు తెలంగాణ పోలీస్ దేశంలోనే ఒక నంబర్ వన్ పోలీస్ గా మేము పేరు తెచ్చుకోవడం జరిగింది మీ అందరి పిల్లలు పబ్లిక్ కోఆపరేషన్ తోటి. దానిలో భాగంగా మేము కూడా ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఒక డ్రగ్ ఫ్రీ రాష్ట్రంగా చేయాలనేటువంటి ఉద్దేశంతో సిపి గారి ఆదేశాల మేరకు, డీజీ గారి ఆదేశాల మేరకు ఈ టీ న్యాబ్ అని ఒక కొత్త డిపార్ట్మెంట్ ఏర్పడింది. దీని మీద యాంటీ నార్కోటిక్స్ బ్యూరో అంటే మత్తు పదార్థాలకు వ్యతిరేకంగా ఒక సెపరేట్ డిపార్ట్మెంట్ ఏర్పడింది. దానిలో భాగంగానే మనం ఈ రోజు ర్యాలీ చేస్తా ఉన్నాం. మీరు అందరూ కూడా ఆ ర్యాలీకి పాల్గొని అందరం కూడా దీన్ని సక్సెస్ చేయాలని చెప్పేసి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
సార్, మరి నషా భారత్ ముక్తి నషా భారత్ అనే దాని మీద మత్తు మరియు గంజాయిపై అవగాహన సదస్సుకు ఇచ్చేస్తున్న శ్రీనివాస్ సార్కి స్వాగతం సుస్వాగతం సార్. స్వాగతం సుస్వాగతం. మార్పులు, పిల్లలు ఏ విధంగా చెడిపోతున్నారు, మన పిల్ల కుటుంబం ఏ విధంగా ఖరాబ్ అవుతున్నది, మరి మీ అందరికీ తెలుసు. చిన్న పెద్ద అనేది లేకుండా దీనిపై జరుగుతున్న పరిణామాలంతా కూడా మనం రెగ్యులర్ గా పేపర్లో చూస్తున్నాం. మరి దీని అంతటి కూడా మనము ఒక కట్టుబాటు చేయాలి. గతంలో మనం మనం గుట్కా, గుడంబ మరియు ఎన్నో విషయాలను కట్టడి చేయడం జరిగింది. యుద్ధ ప్రాతిపదికన గంజాయి నిర్మూలన అనేది మనం తీసుకుంటూ మరి ఈ కార్యక్రమాన్ని అఫీషియల్ గా ఈ కార్యక్రమాన్ని ఓపెన్ చేయాల్సింది కదా డీసీపీ పెద్దగల్పేలు గారిని మరియు టీపీసీసీ ప్రధాన కార్యదర్శి శ్రీనిబాబు సార్ గారిని చేయాల్సిందిగా కోరుచున్నాం సార్.
మన వంతు సహకారం మనం చేయాలా. మనం గాంజాయి తీసుకోవద్దు, డ్రగ్స్ తీసుకోవద్దు, అదేవిధంగా ఎవరిని తీసుకోకుండా కూడా మనం కట్టడి చేయడానికి మన వంతు సహకారం అనేది మనం చేయాలా. మనము సొసైటీలో ఏం జరుగుతుందో మనము అబ్జర్వ్ చేయాలా. ఆ విషయాలను మనము పోలీసుతో సమాచారం ఇచ్చినట్టయితే పోలీసు తప్పకుండా యాక్షన్ తీసుకుంటది. మన సమాజాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉన్నది. ఒక వ్యక్తి గాంజాయికి అలవాటు పడితే, డ్రగ్స్ కు బానిస అయితే అతని జీవితమే కాదు, అతని కుటుంబం మాత్రమే కాదు, సొసైటీకి చాలా నష్టం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గాంజాయి రహిత ప్రాంతంగా మన ప్రాంతాన్ని మనం చూపించుకోవడానికి, గాంజాయి రహిత రాష్ట్రంగా, డ్రగ్స్ రహిత రాష్ట్రంగా మన రాష్ట్రాన్ని ముందు వరుసలో మనము నిలపడానికి ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలని ఇక్కడికి వచ్చిన మీ అందరికీ, ప్రజలకందరికీ నేను మనవి చేస్తున్నా. ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ నా యొక్క ధన్యవాదాలు.
గంజాయి మరియు మత్తు పదార్థాలు it has become very rampant in our society. ప్రతి ఒక్కళ్ళకు ఈజీగా అవైలబుల్ అయ్యేటట్టు దానికి బానిస అవుతున్నారు. ఇప్పుడు ఎంత జల్దీ ఎంత జల్దీ రియల్ మనం అంత జల్దీ మన కుటుంబాన్ని చక్కదిద్దుకోవచ్చు. ఇది ఇప్పుడు కరెక్ట్ చేయకుంటే ఒక పదేళ్ల తర్వాత అయ్యే పరిస్థితి ఉంది. దీనికి ఎవరిది responsibility? It is not just police responsibility. ప్రతి ఒక్క భారతీయుడి రెస్పాన్సిబిలిటీ, ప్రతి ఒక్క ఇంటి రెస్పాన్సిబిలిటీ. ఈ అవేర్నెస్ is very important. అందుకోసం ఈరోజు ఒక స్వచ్ఛందంగా పోలీస్ వాళ్ళు ఒక first step towards eradication of addiction towards drugs, ఇది మనం చేసే బాధ్యత ప్రతి ఒక్కరిలో ఉందని చెప్పుకుంటూ ఉట్టి లీడర్.
శ్రీనుబాబు గారు కూడా రావడం జరుగుతుంది.
వేయడం ద్వారా కూడా కొంతవరకు నివారించవచ్చు. మెయిన్గా మనకు కొంతవరకు ఏమవుతుందంటే ఈ పిల్లల అలవాట్లు అనేది తల్లిదండ్రుల ప్రభావం కూడా ఉంటుంది. ఎందుకంటే మనం ఇప్పుడు జనరల్గా ఇంట్లో ఉంటాం, పిల్లలని పంపిస్తారు, గుట్కా తీసుకురాపోండి, మందు తీసుకురాపోండి, ఇవన్నీ పంపిస్తూ ఉంటారు. సో ఇలాంటివి కూడా తల్లిదండ్రులు కూడా కొంచెం ఆలోచించి పిల్లలకు అలాంటి అలవాట్లు లేకుండా.
హృదయపూర్వకమైనటువంటి అవగాహన సదస్సులు ఏర్పాటు చేసినప్పటికీ పెరుగుతున్నటువంటి సోషల్ మీడియా ప్రభావం వలన యువత ఈ రోజున సమాజం పట్ల.
నిండుకుందా రామ చక్కని కొడుకా చూడరా ముద్దు బిడ్డ, డ్రగ్స్కు నువ్వెట్లా బానిసవైతివో నా కొడుకా, మన బతుకులెట్లా ఆగం చేసినవో తాగి వస్తే కొడుకా నాడు అసహ్యమంటివి బిడ్డ, అన్ని వ్యసనాలకు కొడుకా మత్తు మూలమంటివిరా బిడ్డ, చదువు సంధ్యరాని గాని.
పేరు, మీ యొక్క ఇన్ఫర్మేషను ఎవ్వరికీ తెలియకుండా చాలా సీక్రెట్గా ఉంచి ఎవరైతే బాధితులు ఉంటారో వాళ్ళ మీద మాత్రమే చర్య తీసుకోం. ఎవరైతే అమ్ముతారో, ఎవరైతే ట్రాన్స్పోర్ట్ చేస్తారో వాళ్ళ మీద మాత్రమే కేసులు ఉంటాయి తప్ప, ఒకవేళ చిన్న చిన్న పిల్లలు, ఇంటర్మీడియట్ పిల్లలు, డిగ్రీ పిల్లలు కనుక వాటికి బానిసలైతే వాళ్ళని మేము ఏం చేస్తామంటే వాళ్ళని బాధితులుగానే చూస్తాం. బాధితులు అంటే వాళ్ళని తీసుకెళ్లి ట్రీట్మెంట్ ఇప్పించడం, వాళ్ళకు కౌన్సిలింగ్ ఇప్పించడం, వాళ్ళని మళ్ళీ నార్మల్ స్థితికి తీసుకురావడం. దయచేసి పిల్లలు మీరు అందరూ ఇది గుర్తుపెట్టుకోవాలి. దీన్ని మీరు ఏం చేస్తారంటే ఇప్పుడు మీరు ఒక సోల్జర్ లాగా, యాంటీ నార్కోటిక్స్ బ్యూరో సోల్జర్ లాగా మీరు తయారు కావాలి. ఈ తయారయ్యే భాగం లోపల ఇప్పుడు సోల్జర్స్ ఏం చేస్తారు, మనకు అక్కడ వార్ వస్తే మొన్న సింధూర్ ఆపరేషన్ సింధూర్ వచ్చింది, ఒక్కొక్క సోల్జర్ బార్డర్లో ఉండి ఎట్లయితే కాపాడిందో మీరు సమాజానికి ఒక సోల్జర్ లాగా అయ్యి ఇట్లాంటి ఈ మహమ్మారిని మనం కంట్రోల్ చేయడం లోపల మీరు ఒక సోల్జర్ లాగా అవుతారని చెప్పేసి ఆశిస్తూ, ఇప్పటికే కాలాతీతమైంది, మళ్ళీ మీరు స్కూల్స్కు వాటికి వెళ్ళాల్సి ఉంటుంది. పోలీస్ శాఖ తరఫున మీకు ఒక అష్యూరెన్స్, ఒక భరోసా ఏంటి అంటే మేము మీ వెంట ఉంటాం, మేము మీ వెంట ఉంటాం కాబట్టి మీరు మేము అందరం కలిసి ఈ మహమ్మారికి వ్యతిరేకంగా మనం ఫైట్ చేయాలి. ఆ ఫైట్ చేసే కార్యక్రమం లోపల మీరు అందరూ సోల్జర్స్ అవుతారని చెప్పేసి ఆశిస్తూ ఇప్పుడు ఈ చిన్న కార్యక్రమం లోపల ఎవరు ఈ ముగ్గురు ముగ్గురికి ముగ్గురు ముగ్గురికి సెలెక్ట్ చేయడం జరిగింది. ఇది ఒక ప్రోత్సాహంగానే తీసుకోండి, మిగతా వాళ్ళు రాలేదు కదా, అందరూ నడిచారు, అందరికీ ఇయ్యలేము కాబట్టి ఉన్న ముగ్గురిని మా వాళ్ళు సెలెక్ట్ చేసిన వాళ్ళకు ప్రైజులు ఇస్తారు. ఇప్పుడు దీని తర్వాత మనందరం ఒక ప్రతిజ్ఞ చేయాల్సి ఉంటుంది. ఇటు రామా, ఇది ఇది సార్ మేడం దివ్య ఎస్ఐ గారు, అంటే ఆడపిల్లలు ఇటు చూడాలి కొంచెం బాబు, మీ పక్క జరుగు, మీ పక్క జరుగు.
మాదక ద్రవ్యాల అక్రమ రవాణా మరియు దుర్వినియోగంపై జరుగుతున్న పోరాటంలో క్రియాశీల భాగస్వామిని అవుతానని, వీటి వాడకం వలన కలిగే దుష్పరిణామాల గురించి సంపూర్ణ అవగాహన కలిగి ఉండి నాతో పాటు ఏ ఒక్కరూ డ్రగ్స్ బారిన పడకుండా కృషి చేస్తానని, డ్రగ్స్ అమ్మకం, కొనుగోలు చేసే వ్యక్తుల సమాచారాన్ని పోలీసుకు తెలియజేస్తానని, డ్రగ్ రహిత జీవన శైలిని అనుసరిస్తానని, డ్రగ్ రహిత సమాజమే లక్ష్యంగా సాగుతున్న తెలంగాణ ప్రభుత్వ సంకల్పంలో భాగస్వామిని అవుతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
శ్రీనుబాబు గారు కూడా రావడం జరుగుతుంది.
వేయడం ద్వారా కూడా కొంతవరకు నివారించవచ్చు. మెయిన్గా మనకు కొంతవరకు ఏమవుతుందంటే ఈ పిల్లల అలవాట్లు అనేది తల్లిదండ్రుల ప్రభావం కూడా ఉంటుంది. ఎందుకంటే మనం ఇప్పుడు జనరల్గా ఇంట్లో ఉంటాం, పిల్లలని పంపిస్తారు, గుట్కా తీసుకురా పోండి, మందు తీసుకురా పోండి, ఇవన్నీ పంపిస్తూ ఉంటారు. సో ఇలాంటివి కూడా తల్లిదండ్రులు కూడా కొంచెం ఆలోచించి పిల్లలకు అలాంటి అలవాటు లేకుండా.
హృదయపూర్వకమైనటువంటి అవగాహన సదస్సులు ఏర్పాటు చేసినప్పటికీ పెరుగుతున్నటువంటి సోషల్ మీడియా ప్రభావం వలన యువత ఈ రోజున సమాజం పట్ల తెలుసుకోవలసినటువంటి విషయాలను తెలుసుకోకుండా అనేక రకాలైనటువంటి మాదక ద్రవ్యాలకు అలవాటు పడి లాంటి సిగరెట్ లాంటి పదార్థాలకు దూరంగా ఉండి చదువు పైన ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెట్టాలి. గంజాయి.